కొత్త సంవత్సరంలో అడుగుపెట్టిన వేళ ఆలయాల్లో భక్తుల రద్దీ పెరిగిపోయింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆలయాలన్నీ కిటకిటలాడుతున్నాయి. గోదావరిలో స్నానం చేసి బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శించుకుంటున్నారు భక్తులు. జిల్లాలోని ఆలయాల్లో భక్తుల రద్దీపై మరింత సమాచారం మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
నూతన సంవత్సరం సందర్భంగా ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కొత్త ఏడాదిలో శుభాలు జరగాలంటూ ఆలయాలకు వచ్చి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. వేకువజాము నుంచే ఆలయాల్లో ఒక విధమైన సందడి నెలకొంది. భక్తుల రద్దీ కొనసాగుతుంది. ముఖ్యంగా మనం ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలోని అయ్యప్ప స్వామి ఆలయం వద్ద ఉన్నాం. అయ్యప్ప స్వామి ఆలయం వద్ద భక్తుల రద్దీ కొనసాగుతుంది. తమ ఇష్ట దైవాలను పూజించుకోవడం కోసం అయితే పాత ఏడాదికి బై బై చెప్పి కొత్త ఏడాదిలో అడుగుపెట్టి కొత్త ఏడాదిలో కోరిన కోరికలు తీరాలి, అదేవిధంగా తాము ఎంచుకున్న లక్ష్యాలు నెరవేరాలంటూ తమ ఇష్ట దైవాలకు పూజలు చేస్తున్నారు. జిల్లాలోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అటు బాసర అమ్మవారి క్షేత్రంతో పాటు ఇతర ఆలయాలన్నీ కిక్కిరిసిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. స్వామి చెప్పండి, ఎంతమంది వచ్చారు, ఎప్పటి నుంచి వెళ్ళి రద్దీ కొనసాగుతుంది,
ఇప్పుడు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు సుమారు ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది భక్తులు సందర్శించారు స్వామి. మాకు తెలిసి ఈరోజు సుమారుగా ఎనిమిది వేల నుంచి పదివేల మంది భక్తులు సందర్శించే అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఆంగ్ల సంవత్సరాది రోజున మన బెల్లూరి అయ్యప్ప ఆలయంలో ఏ ఆలయంలో లేని విధంగా భక్తుల తాకిడి ఉంటుంది స్వామి. ఈరోజు ఆర్మూర్ తహసీల్దార్ గారు మన బెల్లూరి అయ్యప్ప ఆలయంలో అన్నదానాన్ని నిర్వహించారు స్వామి. అదేవిధంగా ఎక్కడెక్కడి నుంచి సుమారు పది మంది అన్నదాత ప్రభువులు అన్నదానాన్ని నిర్వహించడానికి ముందుకొచ్చారు. ఎంతో పవిత్రమైనటువంటి మహిమాన్వితమైన ఈ బెల్లూరయ్యప్ప ఆలయాన్ని దర్శించినట్టయితే ఈ సంవత్సరం పాటు సుఖ సంతోషాలు ఉంటాయని చెప్పేసి భక్తుల నమ్మకం. స్వామి ఏ శరణమయ్య.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఆర్మూర్ నుండి వచ్చినాం.
ఈరోజు స్పెషల్
ఇక్కడ పూజ చే చేపించి అన్నదానం కార్యక్రమం చేయించినాం మేము ఇక్కడ.
కొత్త సంవత్సరం కాబట్టి ఇట్లా కొత్త సంవత్సరం అయితే ఇక్కడ అన్ని అంటే మంచి జరుగుతుంది.
ప్రతి సంవత్సరం చేయించుకుంటాం మేము.
ఎక్కడి నుంచి వచ్చారు ఈరోజు?
గిమ్మ నుంచి వచ్చి.
న్యూ ఇయర్ అంటే ఇయర్ మొత్తం మంచిగా జరగాలని.
ఆ, అవును.
రాంపూర్ నుండి వచ్చాం. ఈ ఇయర్ మొత్తం మంచిగా జరగాలని దర్శనం చేసుకోవడానికి వచ్చాం.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొదటి సంవత్సరం మొదటి రోజు కాబట్టి, అంటే కొత్త ఏడాది మొదటి రోజు కాబట్టి కోరిన కోరికలన్నీ నెరవేరాలి, అదేవిధంగా ఈ ఏడాదంతా సవ్యంగా సాగాలని మొక్కులు సమర్పించుకుంటున్నట్టుగానైతే ఇక్కడున్న భక్తులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి ఎన్టీవీ, ఆదిలాబాద్ జిల్లా నుంచి.